Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే శారీస్ వచ్చి గద్వాల్ పట్టు. ఈ గద్వాల్ పట్టులో ఈ పండుగ అంటే ఫెస్టివల్ సందర్భంగా మెగా మెగా ఆఫర్ అనమాట. టూ థౌజండ్ నైన్ నైంటీ రూపీస్కి గద్వాల్ పట్టు ఎవరికి కావాలన్నా బుక్ చేసుకోండి. చాలా బాగుంది కలర్స్. మనకి మరీ ప్యూర్ కాకుండా కొద్దిగా సెమీ ఉంటుంది, కానీ అవుట్ఫిట్ వచ్చేసరికి మనకి ప్యూర్ గెటప్ ఏ ఉంటుంది. కట్టుకుంటే కూడా ఆ ఫీలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎవరు గద్వాల్ పట్టు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే పేస్టల్ విత్ డార్క్ ఉంది. నేను చూపించేవన్నీ చూసుకొని వెంటనే బుక్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అసలు కట్టుకుంటే కూడా చాలా అవుట్ఫిట్ చాలా మంచిగా ఉంటుంది. అప్పుడు నేను నేను మామూలుగా రెగ్యులర్గా కస్టమర్స్ మనం కట్టుకుంటే చాలా బాగుంది అంటారు. అందుకని చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి మొత్తం మ్యాంగో కలరు. మ్యాంగో కలర్కి బ్లూ కలర్, ఈ కాంబినేషన్ కూడా అదిరిపోయింది అనమాట. అంటే ఎల్లో కలర్కి బ్లూ కలరు. అంటే ఇలా అంటే కొద్దిగా ట్రెడిషనల్ లుక్ కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి లైక్ చేసుకుంటారు. ఈ సారీ కూడా చాలా బాగుంది. Only for two thousand nine hundred rupees. చాలా చాలా బాగుండే సారీస్. బ్లౌజ్ వచ్చి మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎందుకంటే బార్డర్ ఏ కలర్ వస్తుందో మనకి బ్లౌజ్ కూడా మనకి అదే కాన్సెప్ట్లోనే వస్తుంది. ఈ ఫోల్డింగ్ వచ్చి మనకి ఇలా స్ట్రైట్ ఇలా వస్తుంది కాబట్టి మగ్గం ఫోల్డింగ్ మనకి ఇలా ఉంటుంది గద్వాలు. అసలు యాక్చువల్గా ఓపెన్ చేసి పెడదాం అనుకుంటున్నాను నేను. ఈ ఫోల్డింగ్ అంటే మనకి ఇక్కడ పెట్టుకోవడానికి కొద్దిగా కష్టము. కానీ ఈ సారీ కూడా బ్లూకి కొద్దిగా బ్లాక్ షేడ్, ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. అంటే యాక్చువల్గా బ్లూ వస్తుంది, ఈసారి బ్లాక్ వచ్చింది. శారీ అయితే మొత్తం చాలా చాలా బాగుంది అనమాట. మనకి గద్వాల పట్టులో పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది, మీడియం వాళ్ళకి కూడా గద్వాలు కట్టుకోవాలి పట్టు అనుకునే వాళ్ళకి చాలా మంచి శారీ. కలర్ కాంబినేషన్ మనకి క్రీమ్ కలర్, ఇదైతే చాలా బాగుంది. మనకి తెలిసిన ఒక అక్క లలిత అక్క అని తను ఎక్కువ అడుగుతూ ఉంటుంది అనమాట గద్వాల్లో. అసలు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది అక్క. అసలు మీరు కంపల్సరీ చూడండి, ఎందుకంటే ఈ సారీస్ అడిగారు కాబట్టి మీకోసమే చేస్తున్నాను అనుకో వీడియో. చాలామంది ఇలా గద్వాల పట్టులో కూడా చాలామంది అడుగున్నారు, వాళ్ళకి కూడా చెప్తున్నాను. ఈ సారీ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి పీచ్ కలర్ కాంబినేషన్కి మంచి మెరూన్ అనమాట. మెరూన్ అంటే కొద్దిగా స్నఫ్ మెరూను. సారీ అంతా పీచ్ పింక్, పళ్ళు కూడా మనకి అంటే కొద్దిగా మెరూన్ షేడ్ అనమాట, డార్క్ మెరూన్ షేడ్. ఈ సారీ కూడా బాడీ అంతా మనకి బుటీస్ అయితే కంపల్సరీ ఉంటుంది. సారీ మనకి ఇలా స్టైల్ ఉంటుంది కాబట్టి దీనికి చాలా లుక్ వస్తుంది. ఈ సారీస్ ఎప్పుడైనా బాగుంటాయి ఇలాంటి సారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకు వచ్చేసరికి కొద్దిగా మెజంతా, అంటే మొత్తం కూడా crimson shade, green colour, Rama colour combination. ఈ సారీ మనకి రెగ్యులర్ కలర్ అనేది చాలా మంది అడుగుతారు అనమాట. రెగ్యులర్ కలర్ అయినా కూడా మనకి చాలా బాగుంది. అవుట్ఫిట్ వచ్చేసరికి మంచి లుక్ వస్తుంది అనమాట ఈ సారీ. కలర్ కాంబినేషన్ మనకి ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్. ఈ సారీ కూడా మనకి కాంబినేషన్ వైజ్ చాలా బాగుంటుంది. ఈ సారీ కూడా మంచి కాంబినేషన్ అనమాట. ఇలా గద్వాల్ సారీస్ కావాలనుకునే వాళ్ళు, చాలా తక్కువ కావాలి, మంచి అవుట్ఫిట్ రావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. లేదంటే షాప్కి వచ్చి చూసి తీసుకోండి. Thank you.